నేను ఏది చెబితే అదే ఫైనల్. నేను అధికారంలో వచ్చానా లెక్క మారిపోతుంది. అధికారం నా వైపు లేకపోయినా లెక్క నా వైపే ఉండేలా చూసుకుంటా. ఇది andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారి రాజకీయ కోణమా అంటే ప్రస్తుతం కథనం మొత్తం చూశాక మీరే ఆశ్చర్యపోతారు. నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ చేస్తున్న పనుల వైపు వైఎస్ఆర్సీపీ నిలదీస్తున్న వైన్యం వెనుక ఉన్న అద్భుతమైన సాక్ష్యాలే ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది? గతంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు తప్పుడు కుంభకోణాలు చేశారు, భారీగా రాష్ట్ర ఖజానాకు గండికొట్టారు, కుంభకోణాల్లో మెయిన్ మెయిన్ కుంభకోణాలే ఉన్నాయంటూ వైసీపీ డిమాండ్ చేస్తూ సంచలనంగా కూడా ఆయన్ను జైలుకు పంపించే కార్యక్రమం కూడా స్కిల్ స్కామ్ డెవలప్మెంట్లో జరిగింది. అయితే స్కిల్ స్కామ్ అనేది చాలా వెలుగులోకి వచ్చిన అంశం అయినప్పటికీ దీంతో పాటు రాష్ట్రంలో యథేచ్ఛగా 2014 కాలం నుంచి 2019 దాకా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పెద్దలు చేసిన కుంభకోణాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా బయట పెట్టడం జరిగింది, బట్ట బయలు చేయడం కూడా ఆనాడు జరిగింది. రాజధాని అమరావతిలో అసైన్డ్ భూముల కుంభకోణం అయితేనేమి, ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్లో అక్రమాల కుంభకోణం అయితేనేమి, ఫైబర్ నెట్ కుంభకోణం, అలాగే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఏకంగా 373 కోట్ల స్కామ్ షెల్ కంపెనీలను సృష్టించి తిప్పడం అయితేనేమి, మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం, ఇలా వివిధ కుంభకోణాలతో వేల కోట్ల రూపాయలు ఎలా కులగొట్టారు ఏంటి అనేది కూడా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో తాను అసెంబ్లీ సాక్షిగా వివరించారు. వివరించడమే కాకుండా వీటిపై కేసులు కూడా పెట్టి పర్ఫెక్ట్ లైన్లో కూడా ఈ కేసులను ముందుకు కూడా తీసుకెళ్లిన ఆస్కారం, ఆ పద్ధతి అంతా మనం గతంలో చూసాం. కానీ ఇప్పుడు వాటికి విరుద్ధంగా chandrababu అధికారంలో ఉన్నారు కాబట్టి, కూటమి సర్కార్ అధికారంలో ఉంది కాబట్టి ఏదైనా చేయొచ్చు, మేమే మొత్తం అంటూ అడుగులు వేస్తూ వాళ్ళు ఎలాంటి అడుగులు వేస్తున్నారో తెలిస్తే షాక్ అవుతారు. చంద్రబాబుపై ఉన్న కేసులన్నిటికీ క్లోజ్ చేసేందుకు రంగం సిద్ధం చేసుకుని అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. చంద్రబాబే ఇందులో ప్రధానంగా సూత్రధారి, పాత్రధారిగా సాగిన కుంభకోణాల గురించి గతంలో పలువురు ఐఏఎస్ అధికారులు న్యాయస్థానంలో ఇచ్చిన వాంగ్మూలాలను ఇప్పుడు chandrababu టీం అంతా కూడా వీటిని తిరిగి తప్పుడు వాంగ్మూలంగా, అవి తప్పుడు వాంగ్మూలాలు, సరైన వాంగ్మూలాలు ఇప్పుడు ఇస్తామంటూ కూడా ఒక బృందం వీటిని తయారు చేస్తూ ముందుకు అడుగులు వేస్తుంది. భారత రాజ్యాంగమే ప్రామాణికం, సుప్రీంకోర్టు తీర్పులే మార్గనిర్దేశం. ఇది దేశంలో పరిపాలన వ్యవస్థకు దిక్సూచిగా నడిచే వ్యవస్థ. పాలకులు, అఖిల భారత సర్వీస్ అధికారులు అంటే ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వ్యక్తులు కూడా పాటించాల్సిన విధి విధానాలు ఇవన్నీ కూడా. andhra pradesh రాష్ట్ర సిఐడి విభాగం అందుకు పూర్తిగా విరుద్ధంగా బరితెగిస్తూ ముందుకు అడుగులు వేస్తుందంటూ ఇప్పుడు వెలుగులోకి వచ్చిన కథనం ఇది.
చంద్రబాబు నాయుడే మాకు సుప్రీం, టీడీపీ రెడ్ బుక్కే మాకు రాజ్యాంగం, చంద్రబాబు అవినీతి కేసులు నీరుగార్చడమే ఏకైక ఎజెండా లక్ష్యం అన్నట్టుగా వాళ్ళు చెలరేగిపోతుండడం ఇప్పుడు విస్మయానికి గురిచేసే అంశం. న్యాయస్థానాల్లో సిఆర్పిసి కింద 164 కింద నమోదు చేసిన వాంగ్మూలం పవిత్రత, ప్రామాణికతను దెబ్బతీసేలా కుట్రకు పదును పెడుతున్నారట. ఓసారి సిఆర్పిసి 164 కింద ఇచ్చిన వాంగ్మూలం మార్చేందుకు వీల్లేదన్నది సుప్రీంకోర్టు మార్గదర్శకాలను బరితెగించి మరీ ఉల్లంఘించినట్లే అవుతుంది. మరి అలా ఉల్లంఘించినా పర్వాలేదు కానీ చంద్రబాబును బయట వేయడమే మా ఎజెండా అన్నట్టుగా వాళ్ళు ముందుకు అడుగులు వేస్తున్నారు. గతంలో చంద్రబాబుపై సిఐడి ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ కేసు నమోదు చేసి పూర్తి ఆధారాలతో భారీ దోపిడీని బట్టబయలు చేసింది ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు. ఆ వ్యవహారాల్లో కీలక పాత్రధారులుగా ఉన్న ఐఏఎస్ అధికారులను విచారించింది కూడా. నిబంధనలకు విరుద్ధమని తాము అభ్యంతరం తెలిపినప్పటికీ అప్పటి ముఖ్యమంత్రి అంటే 2014 నుంచి 2019 మధ్యలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఏమాత్రం మమ్మల్ని పట్టించుకోలేదని వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. చంద్రబాబు ఒత్తిడితోనే నిబంధనలకు విరుద్ధంగా అసైన్డ్ భూముల బదలాయింపు, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్లో మార్పులు చేర్పులు, కాంట్రాక్ట్ల కేటాయింపులు, నిధులు విడుదల అన్నీ కూడా చంద్రబాబు గారి సమక్షంలోనే మేము తప్పని పరిస్థితుల్లో ఆయన ఒత్తిడి మేరకే పనిచేశామంటూ ఏకంగా సిట్ బృందం విచారించినప్పుడు ఐఏఎస్ అధికారులు బట్టబయలు చేసిన అంశం ఇది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో సిఆర్డీఏ కమిషనర్గా వ్యవహరించిన చెరుకూరి శ్రీధర్, అలాగే ఫైబర్ నెట్ ఎండీగా వ్యవహరించిన అజయ్ జైన్, గుంటూరు కలెక్టర్గా చేసిన కాంతిలాల్ దండే తదితరులు ఆ వాస్తవాలను సిట్కు ysrcpparty హయాంలో బయట పెట్టేశారు. వాస్తవంగా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పేశారు. అంతేకాకుండా ఆ విషయాలను న్యాయస్థానంలోనూ వెల్లడించడం ప్రాధాన్యత సంతరించుకుంది. సిట్టుకే కాదండి, ఏకంగా కోర్టుకు తీసుకెళ్ళినప్పుడు కోర్టు ముందు జడ్జి గారి ముందు కూడా వీళ్ళు ఇవే what is what అనేది చెప్పడం జరిగింది. సిఆర్పిసి 164 కింద వారు ఇచ్చిన వాంగ్మూలాలను న్యాయస్థానం కూడా నమోదు చేసింది. అందుకే ఆ కేసుల్లో చంద్రబాబును ప్రధాన నిందితుడిగా A1గా పేర్కొంటూ సిట్ కేసులు నమోదు చేసింది. స్కిల్ స్కామ్లో చంద్రబాబు నాయుడు అరెస్టు చేయగా ఆయన రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఏకంగా 52 రోజుల పాటు రిమాండ్ ఖైదీగా ఉన్న విషయం కూడా మనకు తెలిసిందే. గత ఏడాది రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి అధికారం చంద్రబాబు అవినీతి కేసులను నీరుగార్చేందుకు ప్రస్తుతం కుట్ర తెరలేపారు. 8 నెలల క్రితం ఆయన అధికారంలోకి వచ్చారు. రావడమే ఇక తనపై ఉన్న కేసులను విముక్తి చేయాలి, వీటిని దూరం చేయాలి, వీటిని నీరు గార్చించాలి అనే ప్రయత్నం మొదలుపెట్టారు. అందుకోసం డీజీపీ, సిఐడి అధికారులు ఆ కేసుల దర్యాప్తు వివరాలను చంద్రబాబు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అంటే ప్రధాన నిందితుడే ఆ కేసులను స్వయంగా సమీక్షించుకున్నట్టు లెక్క. ఆ కేసులను ఎలా నీరుగార్చాలి అనే కుట్ర కూడా అప్పుడే బీజం పడింది. అనంతరం చంద్రబాబు తరపున గతంలో వాదించిన ఢిల్లీ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా కూడా రంగప్రవేశం చేసి డీజీపీ, సిఐడి అధికారులతో సమావేశమై చంద్రబాబు నాయుడుపై కేసులను ఎలా నీరుగార్చాలి అనే కుట్ర కార్యాచరణ రూపొందించారు. గతంలో చంద్రబాబే కుట్రదారి, కుంభకోణాలకు ఆయనే సూత్రధారి అని న్యాయస్థానంలో వాంగ్మూలాలు ఇచ్చిన వారితో తాజాగా తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించాలని పన్నాగం పన్నారు వీళ్ళంతా కూడా. ఆ బాధ్యతను ఏకంగా సిఐడికి అప్పచెప్పారు.
గతంలో సిట్ సభ్యులుగా ఉన్న క్రింది స్థాయి అధికారులను డీజీపీ, సిఐడి చీఫ్ పిలిపించుకొని మరీ తప్పుడు వాంగ్మూలాలు నమోదు చేసే కార్యక్రమంను మొదలెట్టారు. బాధిత రైతులు అలాగే సాధారణ సాక్షులు కింద స్థాయి అధికారులు బెదిరిస్తుండగా ఐఏఎస్ అధికారులతో తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించే బాధ్యతను సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ భుజానకేశారు. ఈ కుట్రలో భాగంగా ఐఏఎస్ అధికారులు చెరుకూరి శ్రీధర్ గారు అలాగే అజయ్ జైన్లతో తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించేందుకు సిఐడి బరితెగించింది. గతంలో న్యాయస్థానంలో 164 సిఆర్పిసి కింది స్థాయిని కింద తాము ఇచ్చిన వాంగ్మూలాలను విరుద్ధంగా ఇప్పుడు కొత్తగా వాంగ్మూలాలు ఇవ్వాలని వారిపై సిఐడి తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెస్తుంది. బరితెగింపులకు కూడా పాల్పడుతుందని సమాచారం. తప్పుడు వాంగ్మూలం ఇవ్వకపోతే సంగతి తేలుస్తామని హెచ్చరిస్తుందట. అంటే గతంలో ఇచ్చిన వాంగ్మూలానికి విరుద్ధంగా తప్పుడు వాంగ్మూలం ఇవ్వడం అనేది సాధ్యం కాదని, అది నేరమని కూడా అధికారులు, న్యాయ నిపుణులు చెప్పినప్పటికీ సరే సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ ఏమాత్రం వినిపించుకోవడం లేదట. ఇలా సిఐడి సామ దాన భేద దండోపాయాలను ప్రయోగించి మరి ఈ చెరుకూరి శ్రీధర్ అలాగే అజయ్ జైన్లను బెంబెల్లెత్తిస్తున్నారు. దాంతో వారు తప్పుడు వాంగ్మూలాలు ఇచ్చేందుకు సమేతించినట్టుగా సిఐడి వర్గాలు చెప్తున్నాయి. వారిద్దరితో పాటు గుంటూరులో ఉన్న న్యాయస్థానంలో శుక్రవారం తప్పుడు వాంగ్మూలం నమోదు చేసేందుకు సిఐడి అధికారులు తీసుకువచ్చేందుకు సిద్ధపడ్డారు. అయితే న్యాయాధికారి సెలవులో ఉండటంతో ఆ ప్రయత్నాన్ని శనివారానికి వాయిదా వేశారు. తీరా శనివారం చెరుకూరి శ్రీధర్ ఒక్కరినే తీసుకెళ్లారు. కోర్టు బయట కొద్దిసేపు హైడ్రామా నడిచింది. ఆ తర్వాత కోర్టు హాల్ లోపలికి వెళ్లకుండానే శ్రీధర్ వెనుకడుగు వేశారు. మళ్ళీ ఈ నెల 8వ తారీఖున ఆయన్ను న్యాయస్థానానికి తీసుకొచ్చి వాంగ్మూలం నమోదు చేయించాలని సిఐడి నిర్ణయించినట్లు తెలుస్తుంది. చంద్రబాబు ప్రభుత్వ హయాంలో రాజధానిలో అసైన్డ్ భూములు, ఇన్నర్ రింగ్ రోడ్ కుంభకోణాల గురించి న్యాయస్థానంలో వాంగ్మూలం ఇచ్చిన ఐఏఎస్ అధికారి చేగూరి శ్రీధర్ అలాగే తనను ఆ కేసులో సాక్షిగా పరిగణించాలని కోరారు. దాంతో ఆయన్ను అంతు చూస్తామని టీడీపీ మొదట్లో గూండాలను పెట్టి బెదిరించారు. ఈ తీవ్ర ఆందోళన చెందిన ఆయన అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదు చేశారు. టీడీపీ గూండాల నుంచి తనకు ప్రాణహాని ఉందని, భద్రత కల్పించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ద్వారా పోలీస్ శాఖను కోరారు. దాంతో ఆయనకు పోలీస్ శాఖ ప్రత్యేకంగా గన్మెన్లను కేటాయించింది. అప్పటి నుంచి ఆయనకు గన్మెన్ భద్రత కొనసాగుతుంది. అప్పట్లో టీడీపీ గూండాలు బెదిరింపులకు పాల్పడగా ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వమే అధికారికంగా ఆయన్ను బెదిరిస్తుంది. తప్పుడు వాంగ్మూలం ఇవ్వకపోతే అంతు తేలుస్తామని సిఐడి ద్వారా వేధిస్తుంది. కాగా రాష్ట్ర ప్రభుత్వం సిఐడి తీరుపై న్యాయ నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. సిఆర్పిసి 164 వాంగ్మూలాల గురించి సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పుతో పాటు గతంలో ఇచ్చిన తీర్పులను కూడా ప్రస్తుతం చర్చకు వస్తున్నాయి. మొదటి వాంగ్మూలానికి విరుద్ధంగా ఇంకో వాంగ్మూలం ఇవ్వకూడదు. సిఆర్పిసి 164 క్రింద ఒకసారి న్యాయస్థానంలో నమోదు చేసిన వాంగ్మూలం అత్యంత విశ్వసనీయమైనదిగా పరిగణిస్తాం. ఎందుకంటే న్యాయమూర్తి ఎదుట ప్రమాణపూర్వకంగా నమోదు చేసిన వాంగ్మూలం అది. ఆ వాంగ్మూలాన్ని మార్చేందుకు వీల్లేదు. గతంలో ఇచ్చిన వాంగ్మూలానికి విరుద్ధంగా మరో వాంగ్మూలం ఇచ్చేందుకు సాక్షులు ప్రయత్నిస్తే న్యాయస్థానం ప్రశ్నించాలి. మొదట ఇచ్చిన వాంగ్మూలాన్నే సాక్ష్యంగా పరిగణనలోకి తీసుకోవాలి. 2024 నవంబర్ 25వ తారీఖున ఇచ్చిన తీర్పులో సుప్రీంకోర్టు ఈ మేరకు ఉత్తరాఖండ రాష్ట్రానికి చెందిన ఓ కేసులో justice Bela M Trivedi, justice Satish Chandra శర్మలతో కూడిన ఈ ధర్మాసనం స్పష్టంగా తీర్పు ఇచ్చింది.
ఓసారి సిఆర్పిసి 164 కింద ఇచ్చిన వాంగ్మూలానికి విరుద్ధంగా మరోసారి వాంగ్మూలం ఇస్తే అది నేరంగా పరిగణిస్తాం. ఎందుకంటే ప్రమాణపూర్వకంగా ఇచ్చిన వాంగ్మూలాలని న్యాయమూర్తి చదివి వినిపించిన తర్వాత అది అగ్రీ చేసి దానికి సంతకం పెడతారు. మొదటిసారి ఇచ్చిన వాంగ్మూలానికి విరుద్ధంగా మరో వాంగ్మూలం ఇవ్వడం అంటే మొదట ఇచ్చిన వాంగ్మూలం తప్పు అని అంగీకరించినట్టే అవుతుంది. అత్యంత విశ్వసనీయమైన న్యాయస్థానంలోని న్యాయమూర్తి ఎదుట ప్రమాణం చేసిన చెప్పిన వాంగ్మూలమే తప్పు అవుతుందంటే అబద్ధపు వాంగ్మూలం ఇచ్చినందుకు నేరంగా కూడా పరిగణిస్తారు. ఆ విధంగా అబద్ధపు వాంగ్మూలం ఇచ్చిన వారిపై ఐపీసీ 193, సిఆర్పిసి 340 కింద కఠిన చర్యలు తీసుకుంటారు. ఏకంగా 7 ఏళ్ల జైలు శిక్షకు కూడా అర్హులుగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండోది అగ్రీ చేయండి అంటే మొదటిది తప్పని, మొదటిది రెండోది ఏ ఒకటి కానీ రెండు కానీ ఏ వాంగ్మూలం తప్పైనా కూడా శిక్ష 7 ఏళ్ళు పడుతుంది, జైలు శిక్ష. ఇది అసలు ట్విస్ట్. ఇప్పుడు దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు, ఎలా అంటే అడుగులు వేస్తారు అనేది చూడాలి. ఏదైనా ఏమి chandrababu నాయుడు గారు పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతూ చేస్తున్న ఇవి అన్నీ కూడా రాబోయే రోజుల్లో ysrcpparty అధికారంలోకి వచ్చిన రోజైనా సరే ఇవన్నీ బయటపడతాయి. ఖచ్చితంగా శిక్షకు మాత్రం అర్హులే అవుతారు తప్పు చేసిన వాళ్ళు. ఒకవేళ chandrababu నాయుడు గారు ఎలాంటి తప్పు చేయకపోతే మాత్రం ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన లైఫ్ ఆయన సాఫీగానే సాగుతుంది. కానీ ఇబ్బంది చేసి ఉన్నారు, ఇవన్నీ కూడా వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి అంటే మాత్రం నిజంగా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా పడాల్సిందే.